అన్న చెప్పండి, మీరు అసలు సుమన్కి అతి సన్నిహితులుగా ఉన్న మీరు ఈరోజు పార్టీని విడిచిపెట్టే ముందు సుమన్కి ఏమైనా చెప్పారా మీరు?
సుమన్ అన్నకు మేము ఎన్నోసార్లు కలవడం జరిగింది.
ఓకే
కలిసి మా పదవుల గురించి కూడా మాట్లాడడం జరిగింది. పదవులు అడిగిన సందర్భాలలో ఎన్నో ఎన్నోసార్లు మేము కేటీఆర్ని డైరెక్ట్ కలవాలంటే సుమన్ని దాటి వెళ్ళాలి.
ఓకే
ఒకవేళ సుమన్ని చెప్పకుండా మేము దాటి వెళ్ళినామనుకో, అక్కడ మా రెండో రోజు నుండి మా మాతో మాటలు బంద్, మా ఫోన్లు ఎత్తడం కడియడం, మాత్రం ఎలాంటి సన్ ఎలాంటి స్నేహం లేకుండా కడియడం జరుగుతుంది. మేము విద్యా పార్లమెంట్ విద్యార్థి విభాగంలో పనిచేసినప్పుడు సుమన్ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా ఆనాటి నుండి ఉద్యమం ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఉద్యమం నడుస్తున్న నాటి నుండి కూడా మేము సుమన్తోనే వెనుక నుండి పాల్గొన్నాం. కానీ సుమన్ ఏనాడు ఎంపీ అయిన తర్వాత, ఎంపీ కాకముందు ఉద్యమం సమయంలో పొద్దున ఆరు గంటలకు, ఐదు గంటలకు, రాత్రి రెండు గంటలకు ఫోన్ చేసి ఫోన్ చేసి పిలిపించిన రోజులు ఉన్నాయి.
ఓకే
అదే ఎంపీ అయిన తర్వాత మేము ఫోన్ చేసిన ఫోన్ చేస్తే ఫోన్ లేపడు.
ఓకే
ఏ ఏ విద్యార్థి ఏ విద్యార్థి సమస్యలైనా ఏ ఏ సమస్య వచ్చినా కూడా ఏనాడు కూడా మా గురించి ఆలోచించలేనే. ఒక అహంకారంతో మాట్లాడు, ఆ తర్వాత వాళ్ళతో పోవా, వైట్ షర్ట్ వేసుకొని వస్తే వైట్ షర్ట్లు వేసుకుంటారా అని ఒక అహంకారంతో మాట్లాడు. కానీ ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కలవడు, ఎప్పుడు ప్రగతి భవన్లోనే ఉంటాడు ఆయన.
ఓకే.
అర్థమైందా?
ఆయన కూడా ఒక విద్యార్థి నాయకుడే కదా, విద్యార్థి విద్యార్థి నాయకునిగానే ఎదిగిండు. ఆయన మీ నుండి ఇట్లా ఇట్లా దురుసుగా ప్రవర్తించినట్టే నమ్మచ్చా?
అవునండి, విద్యార్థి నాయకుడిగా ఎదిగిండు కదా. మొన్న మొన్న కాక మొన్న టీఎస్పీఎస్లో జరిగిన పేపర్ లీకేజ్లో విద్యార్థి నాయకుడు కాబట్టి విద్యార్థి నాయకుడు గురించి మాట్లాడాలి కదా. ఒక్కసారి ఆయన మాట్లాడిండా టీఎస్పీఎస్సీ గురించి? అంత పెద్ద కుంభకోణం జరిగింది, పేపర్ లీకేజ్ జరిగింది, ప్రవళిక అనే ఒక విద్యార్థి నాయ ఒక విద్యార్థి చనిపోతే ఏనాడు మాట్లాడలే. ఏనాడు
ఆ సమయంలో మీరు చెప్పే ప్రయత్నం చేసారు, ఎందుకు మాట్లాడతలేవన్నా నువ్వు వాళ్ళ కోసం అని?
ప్రయత్నం చేసినాం, విద్యార్థుల గురించి మాట్లాడాలి, ఆయన గెలిపించుకున్నదే, ఆయన తీసుకొచ్చుకున్నదే, ఆయన విద్యార్థుల సమస్యల గురించి మాట్లాడాలని తీసుకొచ్చుకున్నాం మేము.
ఓకే
ఆయన తీసుకొచ్చుకున్నా నేను భుజాల భుజాలను ఎక్కించుకుని అందరు విద్యార్థి నాయకులు అందరూ కలిసి గెలిపించుకున్నాం ఆయనను.
ఓకే. అంటే మీలాంటి ఆయనకు ముఖ్య అనుచరులుగా ఉన్నట్టు మీ మీలాంటి వాళ్ళే ఆయన నుండి దూరం అయితే ఎట్లా ఆయన పరిస్థితి ఏంది మరి?
చాలామంది ఆయన దగ్గర చాలామంది ఆయన దగ్గర ఇప్పుడు ఉద్యమకారులు ఎవరు లేరు, అంత పెట్టుబడిదారులు ఉన్నారు ఆయన దగ్గర.
ఓకే
ఆయన దగ్గర ఉద్యమకారులు ఎవరు లేరు, పెట్టుబడిదారులే ఉద్యమకారులుగా మారి ఇప్పుడు ఉద్యమకారుల వేషాలు వేసుకొని ఆయనతో ఉన్నారు తప్ప ఏ ఉద్యమకారుడు ఏ విద్యార్థి నాయకుడు ఆయనతో లేడు సుమన్తోని.
ఓకే. మీరు రిజైన్ చేసే ముందు
అంతెందుకండి, మా విద్యార్థి నాయకుల పైన లాఠీలు లాఠీలు ఉరిపించినప్పుడు, దెబ్బలు తిన్నప్పుడు, మేము ఎన్నో కేసులు పెట్టినప్పుడు సుమన్ ఏనాడు మమ్మల్ని ఇంత కష్టపడ్డారు కదా, రండి ఒకసారి మాట్లాడదాం, ఒక్కసారి భోజనం చేయలేండి. ఆయనే ఎంపీ గెలిచినప్పటి నుండి ఎమ్మెల్యే గెలిచిండు, విప్ అయిండు, ఒక్కసారి ఒక్క విద్యార్థి నాయకుని పిలిపించి భోజనం ఆయన చేతుల భోజనం పెట్టిన భోజనాలు తినిపించలేనే.
ఓకేనా, ఆయన ప్రవర్తన అట్లా ఉన్నప్పటికీ ఆయన హైలైట్ చేసింది మీరే కదా.
అవునండి, మేము బంగారు తెలంగాణ విజన్, ఒక విజన్ బంగారు తెలంగాణ అని చెప్పి కేసీఆర్ ఒక విజన్ తీసుకెళ్తాడు కావచ్చు, ఒక విద్యార్థుల సమస్యలు తీరుతాడు కావచ్చు, సుమన్ ఒక బంగారు తెలంగాణ నిర్మిస్తాం కావచ్చు అని చూస్తే అది బంగారు తెలంగాణ బర్బాద్ తెలంగాణగా మార్చిర్రు అందరు కలిసి.
ఓకేనా, ఇప్పుడు నెక్స్ట్ మీ దారేటు మరి?
మా దారి మేము విద్యార్థి నాయకులు అందరూ రాష్ట్ర రాష్ట్ర నాయకులు ఉన్నారు, గ్రేటర్ హైదరాబాద్ విద్యార్థి నాయకులు మాతో ఉన్నారు, చాలామంది ఇంకా రావడానికి మాతో రెడీ ఉన్నారు. వాళ్ళతో అందరితో చర్చించి మా కార్యాచరణ ప్రకటిస్తాం.
ఓకే అన్న, thank.